అందరికీ నమస్తే అండి మా రోజా ఎప్పుడు మాట్లాడినా సరే పది మంది చేత తిట్ల కతానికే మాట్లాడద్ది అండి ఒక మాట అంటే పది మాటలే కాసేద్దాయి ఇవాళ మాట్లాడుతూ అవకాశం దొరకట్లేదు కానీ అవకాశం దొరికితే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైకి పవన్ కళ్యాణ్ గారింటిపైకి వెళ్ళి దాడి చేసేద్దట నేపాల్లో ఎలాగైతే ప్రజలంతా తిరగబడి ప్రభుత్వాన్ని అధికారంలో దించేసారో మేము కూడా అలాగే చంద్రబాబు నాయుడు ఇంటిపైకి దాడికి వెళ్ళిపోతాం మేమని చెప్పేసి అని మాట్లాడుతుంది ఒకసారి ఏమైనా మాట్లాడుతుందో వినిపిస్తూ చూడండి

చివరికి అంబేద్కర్ విదేశీ విద్యకు కూడా ఏదో ఒక పేరు మార్చేసి జగనన్న విదేశీ విద్యా కాను కానీ ఏదో పెట్టేశారు దానికి తర్వాత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి పేరు మార్చేశారు రాజశేఖర రెడ్డి పేరు పెట్టేసుకున్నాడు కనబడ్డ ప్రభుత్వ భవనాన్ని అన్నింటికి కూడా మీ పార్టీ రొంగి వేసుకున్నారు ఇంకొక దగ్గర ఏంటంటే పాస్బుక్ల పని మీ బొమ్మ బర్త్ సర్టిఫికేట్ల పని మీ బొమ్మ డెత్ సర్టిఫికేట్ల పని మీ బొమ్మ మీ బొమ్మ అంటే నీ బొమ్మ కాదు జగన్మోహన్ రెడ్డి బొమ్మ అందరికీ ఇలా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసి ఇచ్చాడు అది చెల్లిబాటు అవుతావు దాన్ని పిచ్చి అంటారు నువ్వు ఇక్కడికి వచ్చి పేర్లు మార్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు ఆ సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది మీరే ఏ ప్రభుత్వం అయినా పేర్లు మార్పులు అనేది సర్వసాధారణంగా జరిగేది దానికి ఏమైనా వంకలు పెట్టేసి పెద్దగా గొడవించుకోవాల్సిన ఇక్కడ ఇప్పుడు మాట్లాడచ్చు అని వినిపిస్తా ఈరోజు స్పష్టంగా పాలకులు చేసిన మోసానికి వారి ఇళ్ల మీద యువత నాయకులు ప్రజలు దాడి చేసి అధికారం నుంచి వాళ్ళు ఎలా తరిమి కొట్టారో ఈ జీవో గనుక వీళ్ళు రద్దు చేయకపోతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోతే ఆంధ్రప్రదేశ్ లో కూడా లోకేష్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇళ్ల మీద దాడి చేసి వాళ్ళని కూడా అధికారంలో నుంచి తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తున్నారు ఒకవేళ అంతా ఇది ఉంటే కనుక ముందు మిమ్మల్ని కుక్కను కొట్టినట్టు కొట్టేస్తారు నువ్వు ఈ రచ్చగొట్టే మాటలు మాట్లాడమాక నీ బొత్తికి అట్లా సిగ్గు శరం అనేది లేనే లేదంత వయసు వచ్చింది దాడి చేస్తారా నీ కార్యకర్తలను రచ్చగొట్టేస్తున్నారా రెచ్చగొట్టేసి వాళ్ళ జీవితం నాశనం చేస్తావా గతంలో కాదు చెక్కేస్తారా ఏదో అనుకుంటున్నామేమో ఇలాపైన దాడి చేసేస్తాం ఇంటిపైన దాడి చేసేసి అధికారం దించేస్తాం ఈ సైకో మనస్తత్వం పోలేదండి మీ దగ్గర అబ్బాయి అధికారం పోయినా సరే మీ దగ్గర సైకో మనస్తత్వం అనేది పోలా అది పోదేమో ఈ జన్మకు పోదు అది మీకు అంత సినిమా లేదు పదహారు నెలలు జైల్లో చెప్పుకొడుతున్న వ్యక్తి నువ్వు మొన్నటి వరకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లు అమ్ముకున్నదని నువ్వు ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు ఒక్కనొచ్చే ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు కాస్త ఈ అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు మేము దాడికి వెళ్ళిపోతాం దాడి చేసేస్తాం అంటే చూస్తా ఊరుకోరుగా మీ అంతా దరిద్రగూట పరిపాలన దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయడం ఇంకా నన్ను అడిగితే ఇప్పుడిప్పుడే రాష్ట్రం కాస్త బాగుపడుతుంది కాస్త డెవలప్మెంట్ పరంగా కాస్త ముందుకు వెళ్తున్నాయి పరిశ్రమలు వస్తున్నాయి పెట్టుబడులు వస్తున్నాయి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి పరిశ్రమలు తీసుకొస్తున్నారు దాన్ని చూసి మీరు ఓర్చుకోలేక పది మందికి ఉపాధి దొరికితే కనుక మనం చెప్పే అప్పభయకూరలు ఎవరికి వెండా అని అని ఇక్కడ విద్వేషాలు రెచ్చగొట్టేసి మేము నేపాల్లోలాగా అధికారం నుంచి వేస్తామంటే చెక్కెత్త రాష్ట్రంలో ఎలాంటి అల్లర్లు సృష్టించడానికి మీరు ట్రై చేసినా సరే నేను ఏదో ఒక రకంగా అల్లర్లు చేస్తాము రాష్ట్రాన్ని తగలెట్టేస్తాము చంద్రబాబు నాయుడు గారి ఇంటిపై దాడికి వెళ్తామని చెప్పేసి అని పిచ్చపిచ్చ మాటలు మాట్లాడితే చేసినోడికి చేయించినోడికి చెక్కెత్త బాగా గుర్తుపెట్టుకో అది ఆడైనా మగైనా నువ్వైనా ఇంకొకడైనా ఇంకొకడైనా ఒకవేళ వైసీపీ కార్యకర్తల చేత కొంతమంది పేడి ఆర్టిస్టుల చేత రాష్ట్రంలో ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలని చెప్పేసి అని అనుకుంటున్నారేమో అలాంటి ఆలోచనలు ఏమన్నా ఉంటే ఇప్పుడే విరమించుకోండి గతంలోలాగా ఉండదు గతంలోలాగా ఉండదు నీ హయాంలో నిజంగా నీకు సిగ్గు సెలవు లాంటిది ఏదైనా ఉంటే కనుక అసలు మీడియా మీడియా ముందు నువ్వు మాట్లాడకూడదు వచ్చి గతంలో నువ్వేమన్నా మాట్లాడేవు మద్యపాన నిషేధం జరిగిన తర్వాతనే ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము ఓట్లు అడుగుతాం అన్నావు డైరెక్ట్గా నువ్వే మాట్లాడావు ఏమైంది ఎందుకు మాట్లాడలేదు నువ్వు ఎందుకు జగన్ అన్న ఎందుకు అడగలే జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదు నువ్వు అదేంటన్నా మనం మద్యపానం పూర్తిగా నిషేధం చేస్తామన్నాం కదా మళ్ళీ మనం ఏ ముఖం పెట్టుకుని వెళ్ళి ఓట్లు అడుగుతామో అది కాకుండా డైరెక్ట్గా ప్రభుత్వం మద్యం అమ్మేసింది వంపేసింది అధిక ధరలకి కల్తీ మద్యం అమ్మేసాం మనం వేల కోట్ల రూపాయలు తినేసి నువ్వు దాంట్లోని అని ఎందుకు అడగలేదు నువ్వు అది అడగలేదు అది అడగకపోగా ఇంకా ఏమన్నా ఒక్కనొచ్చా అడగల మద్యపాన నిషేధం గురించి అడగల దాని గురించి వాటికే మాట్లాడుకో ప్రత్యేక హోదా ఏమైంది ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రంలో విపరీతంగా పరిశ్రమలు వచ్చేస్తే ఉద్యోగాలు వచ్చేస్తాయి అన్నారు పాతిక పాతిక మంది ఎంఏ ఎంపీలు ఇవ్వండి ప్రత్యేక హోదా నేను తాడికట్లు లాక్కొచ్చేస్తాను అన్నాడు అయిపోయింది ఏం అయ్యా అంటే మీరు గత ఐదేళ్ళ కాలం పాటు రాష్ట్రాన్ని పరిపాలించి ఏం చేశారంటే ఒకటి మీకు ఈ ప్రచారం ఎక్కడికెక్కడ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు వేసుకొని బొమ్మలు వేసుకొని జగన్మోహన్ రెడ్డిని దేవుడిగా చిత్రీకరించే ప్రయత్నాలు చేశారు అది ఒక్కటే చేశారు మీరు చేయాల్సింది ఏది మీరు ఏదైతే చేశారో గత ఐదేళ్ల కాలం పాటు అది ఒక్కటే చేశారు జగన్మోహన్ రెడ్డి లేకపోతే రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా ఆనంద కాదు రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా వరకు బట్టలు వేసుకునేవారు కాదు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుడ్డలు వేసుకోవడం నేర్పించాడు అది బట్టలు వేసుకోవడం నేర్పించాడు మేము లేకపోతే రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఆనందనేవారు కాదు ఇప్పటివరకు ఉపవాసాలు ఉండేవారు పస్తులు ఉండేవారు మేము వచ్చిన తర్వాత నాలుగేళ్ళు ఇల్లు నోట్లోకి చెప్పే ప్రయత్నాలు చేశారు అంతా సొంత భజినే కదా ఇవాళ ఎక్కడికి వచ్చే పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేస్తాం మేము ఇంటి మీద దాడి చేస్తామని అని ఒకసారి ట్రై చేయండి వెళ్ళి ఇంతకుముందులాగా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడికి వెళ్ళినట్టు ఉండదు ఎవరాలో మేము బహిరంగంగా దాడులు చేస్తామని చెప్పేసి అని మీరు మాట్లాడితే అంతేగాటుగా ఇంతకుముందు ఊరుకున్నట్టు ఇప్పుడు ఊరుకోరు ఒకవేళ ఆ దాడికి వెళ్ళేటప్పుడు నువ్వు ఉన్నా సరే కుక్కను కొట్టినట్టు కొట్టి బయటికి పంపిస్తారు ఈ వ్యక్తిగత దాడులు చేస్తాం చేయిపిస్తాం ఇలాంటి సాంప్రదాయాలు మనకు లేవు కొత్త సాంప్రదాయాలు మీరు తీసుకురమ్మకండి రెచ్చగొట్టనిసేపు కూడా రాజకీయాలు పాలసీలు ప్రకారంగా మాట్లాడుకోవాలి కానీ వెనకతల మన కార్యకర్తలను రెచ్చగొట్టేసి ఇలా పైన దాడులు చేపిస్తాన్ని పంపించేసి కేసులు పెట్టించేసి రేపొద్దున వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసేయకూడదు ఆ విధమైన రాజకీయాలు మనం చేయకూడదు ప్రోత్సహించకూడదు మనం ఏదన్నా ఉంటే పాలసీల ప్రకారంగా మనం మాట్లాడగలగాలి మీకు నిజంగా అంత దమ్ము ధైర్యం ఉండి ఉంటే కనుక ఒకవేళ పేర్లు మార్పుడనో లేదంటే పథకాల గురించో లేదంటే ఎన్నికల్లో హామీలు ఇచ్చారు కాబట్టి వాటిపైన ప్రశ్నించాలి అనుకుంటే మనకు అసెంబ్లీ ఉంది రాష్ట్ర ప్రభుత్వం బోల్ డబ్బులు ఖర్చు పెట్టి అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారు ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళాలి ఆయన బాధ్యత అది ఎమ్మెల్యే అందులోని మాజీ ముఖ్యమంత్రి వెళ్ళాలి కదా మరి చేత కాకుండా శాతకాన్న వాళ్ళకి అసెంబ్లీకి వెళ్ళకుండా ఎక్కడికి వచ్చి మీరంటూ వచ్చేసి మాట్లాడిపోతే ఏం ఉపయోగం మీరు ఏవైతే బయట బహిరంగంగా పోరాటాలు చేస్తున్నారో అంత బహిరంగంగా చించుకోవాల్సిన అవసరం లేదు అసెంబ్లీలో ప్రభుత్వం నిలదీయండి ఇవాళ వీళ్ళ డైవర్షన్ అంటే ఏంటంటే ఏదో రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి డైవర్ట్ చేయాలి దేనికి డైవర్ట్ చేస్తున్నారంటే వీళ్ళు ఈ తిరుపతి కల్తీని వ్యవహారం ఏదైతే ఉందో నేషనల్ మీడియాతో సహా ఇలా మొఖం తుప్పుక్కుని ఉమ్మేసేస్తున్నారు దొరికేశారు అడ్డంగా దొరికేసారు డైరెక్ట్గా సిబిఐ చెప్పింది ఇప్పుడు దాన్ని అర్జెంటుగా దాన్ని ఎట్ట కొట్ట డైవర్ట్ చేయాలి డైవర్ట్ చేయాలంటే ఏంటంటే ప్రైవేట్ కరణ అంటే మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తున్నారు అని చెప్పేసి ఒక విషయ ప్రచారం తీసుకొచ్చారు ఏపీపీ మోడల్ ఏమి కొత్త ఏమీ కాదు ఆల్రెడీ ఆ పద్ధతిని ఆ పాలసీని కేంద్ర ప్రభుత్వం దశాబ్దాల కాలం పోవటం ఇప్పటి నుంచి కాదు ఇరవై ఏళ్ళ కింద నుంచే ఆ పద్ధతిని పాటిస్తున్నారు ఇప్పుడు నేషనల్ హైవేస్ ఉన్నాయి పీపీపి మోడల్ కాదా విజయవాడ హైవే విజయవాడ టు హైదరాబాద్ హైవే కావచ్చు లేకపోతే హైదరాబాద్ మెట్రో కావచ్చు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కావచ్చు ఆ మోడల్ కాదా అందులో ప్రభుత్వం భాగస్వాములు కాదా ఎవడే చెప్తున్నారండి రాష్ట్రంలో ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే దానిపైన విష ప్రచారం పరిశ్రమ రావద్దు పోనీ మీరు తీసుకొస్తారంటే మీరు తీసుకురారు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే దానిపైన ఏడుపు ఎక్కడికి వచ్చి మనం రెచ్చగొట్టేయాలి మన కార్యకర్తలను రెచ్చగొట్టేయాలి రెచ్చగొట్టినందుకు మాత్రం ఏమవుతావు దయచేసి ఈ పనికి ఉపన్యాసాలు ఓపెన్ వద్దు ఈ కాశ తగ్గించుకుంటే బాగుంటుంది రోజా చాలా ఓవర్ చేసేస్తున్నాం ఈ మధ్యకాలంలో నీ కోట కూడా ఉంది అప్పుడే అయిపోయింది అనుకుంటే తమరు టికెట్లు అమ్ముకున్నది తమరు ఆడదాం ఆంధ్రాలో దోచేసింది తమనా ఇంకా నువ్వు అది చేసిన అవినీతి కార్యక్రమాలు వన్ బై వన్ వన్ బై వన్ వస్తే అప్పుడేమో ఎర్రబడిపోయి అప్పుడే ఊగిపోయి గతంలో మాదిరిగా ఇప్పుడు మాట్లాడతాం నోరేసుకొని పడిపోతాం అనుకుంటే అలా అనుకుంటున్నావేమో ఆ మాదిరిగా ఉండదు నువ్వు ఒక మహిళ అని చెప్పేసి మర్చిపోయి మాట్లాడు మాకు నువ్వు మహిళ అని చెప్పేసి ఎప్పుడో మర్చిపోయావు మర్చిపోయే మాట్లాడతావు కానీ మేము మర్చిపోరా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినా నిన్న ఒక మహిళగానే మేము చూస్తాం ఎంతైనా ఎన్ని మాటలు మాట్లాడినా మహిళే కదా అలాగే మాట్లాడతాం కౌంటర్ మాట్లాడేటప్పుడు కూడా ఆ విధంగానే మాట్లాడతాం నువ్వు ఇలాగే రచ్చిపోయి మేము వ్యక్తిగతంగా దాడులు చేసేస్తాం పెద్ద పెద్ద మొదటి మాటలు మాట్లాడేసావు అనుకో ఏదైతే నువ్వు మహిళ అని చెప్పేసి అని మర్చిపోయావో మేము కూడా అలాగే మర్చిపోవాల్సి వస్తుంది ఆ రోజున మళ్ళీ ఏ ఆడొద్దు మీడియం ఉంది మా అమ్మ తిట్టారు మా నాన్న తిట్టారు నువ్వు ఎకరించో కదా కథలో ఎకరించేస్తు పక్కని ఎకరించేస్తుందో పక్క నుంచి ఏడిసేస్తుంది మళ్ళీ తర్వాత ఏడొద్దు అలా అన్నారా ఎలాగన్నారని చెప్పేసి నువ్వు ఒక మాట నువ్వు అనొద్దు పది మాటలు కాయొద్దు నీకు సింపుల్గా ఫైనల్గా ఏం చెప్తున్నావు అంటే మాట్లాడేటప్పుడు మన నోరు మన అదుపులో పెట్టుకొని మాట్లాడితే పది మంది చేత మనం మాటలు కాకుండా ఉంటాను లేదు నేను ఇలాగే ఎరగబడిపోతానో నేను ఎలాగే రాలిపోతాను పది మంది చేత పది మాటలు కాయకపోతే నేను అన్నంత నాకు తిన్నది అరగట్లేదు అనుకుంటే కర్మ అది నీ ఇష్టం దాన్ని ఎవడు బాగు చేయలేదు నేను ఎవడు బాగు చేయడు దాన్ని ఎవడ మార్చడం కూడా మార్చలేదు నేను అంత పెద్ద పోటీగా ఏమి కాదు అంత పెద్ద మోగాళ్ళు ఏమి కాదు మన సాంప్రదాయాలు అలాంటి సాంప్రదాయాలు మనకు లేవు వ్యక్తిగతంగా దాడులు చేసే సాంప్రదాయాలు లేనే లేవు నువ్వు ఇలాంటి మాటలు ఎప్పుడూ మాట్లాడద్దు నీకు ఇది లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ వదిలేసేర్లేమో అని పది పట్టించుకుంటులేదులే అనుకుంటున్నారేమో మీకు ఇలాగే మాట్లాడి ఇలాగే రెచ్చగొట్టుకుండా పోతే మీకు నెక్స్ట్ టైము ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఈ పదకొండు కూడా రావు ఆల్రెడీ మీ కార్యకర్తలు కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు మళ్ళీ మేమొత్తం మేము ఆందోళన చంపేస్తామని చెప్పేసి ఇప్పుడు మీరేం బహిరంగంగా వార్నింగ్ ఇస్తున్నారు ఈ అపయక వీళ్ళు మాట్లాడారంటే మీ నష్టం ఒకటో రెండో వస్తాయి పూర్తిగా మిమ్మల్ని రాష్ట్రం నుంచి తరిమి పరిస్థితి వచ్చేది గుర్తుపెట్టుకోండి బాగా రాష్ట్ర ప్రజలు మీ భాషని మీరు చేసే వ్యక్తిగత దాడుల్ని అంగీకరించలేదు వ్యతిరేకించారు సహించలేదు మీరు భాషతో సహా మీరు మాట్లాడే భాష ఏదైతే ఉందో దాంతో సహా ఎవరు కూడా అంగీకరించాల ఇది బాబు మంత్రి హోదాలో ఉండి ఇనుభూతులు మాట్లాడుతున్నారో ఈ పూరంబొగ్గలు అందరినీ ఈ పూరమొగ్గలు కోట్లేసి మంత్రులు చేసి మనం అని చెప్పేసి అని అసహించుకున్నారు కాబట్టి మీకు పతకొండు వచ్చినాయి ఇంకా మీలో మార్పు లేకుండా మీరు పద్ధతి మార్చుకోకుండా ఇలాగే ఉంటే కనుక నెక్స్ట్ టైం మీకు ఆ పథకం కూడా గుర్తుపెట్టుకోండి బాగా